శ్రీమాత నమః. నమస్తేనండి. అందరూ బాగుండాలని, లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కార్తీక మాసంలో ఇరవై తొమ్మిదవ రోజు, కార్తీక పురాణము ఇరవై తొమ్మిదవ అధ్యాయము. అంబరీషుడు దూర్వాసుని పూజించుట, ద్వాదశి పారణం గురించి తెలుసుకుందాము. శ్రీ మహాముని అగస్త్యుల వారితో ఈ విధంగా సుదర్శన చక్రము అంబరీషునకు అభయమిచ్చి ఉభయులను కూడా రక్షించి భక్తకోటికి దర్శనమిచ్చి అంతర్ధానమైన వైనము చెప్పి తిరిగి ఇలా చెప్తూ ఉన్నాడు. ఆ తర్వాత అంబరీషుడు దూర్వాసుని పాదములపై పడి దండ ప్రణామములు ఆచరించి పాదములను కడిగి ఆ కడిగిన నీళ్లను తన శిరస్సుపై చల్లుకుని, ఓ మునిశ్రేష్ఠ, సంసార మార్గం నందు ఉన్నటువంటి ఒక సామాన్య గృహస్థుడను. నా శక్తి కొలది నేను శ్రీమన్నారాయణ్ణి సేవింతును మరియు ద్వాదశి వ్రతమును చేసుకొనుచు ప్రజలకు ఎలాంటి కీడు రాకుండా ధర్మవర్తనుడై రాజ్యమేలుచు ఉన్నాను. కనుక నా వలన మీకు సంభవించిన కష్టమునకు నన్ను మన్నింపుడు. మీ ఎడల నాకు అమితమైన అనురాగముండుట చేతనే తమకు ఆతిథ్యం ఇవ్వవలయును అని ఆహ్వానించితిని. కనుక నా ఆతిథ్యమును స్వీకరించి నన్నును నా వంశమును కూడా పావనమును చేసి కృతార్థుని చేయుడు అని మీరు దయార్ద్ర హృదయుడు ప్రథమ కోపంతో శపించినను మరలా నా గృహమునకు విచ్చేసితిరి. కాబట్టి నేను ధన్యుడనైతిని. మీ రాక వలన శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శనమును చూచు భాగ్యము నాకు కలిగినది. అందులకు నేను మీకు ఉపకారము మరవలేకున్నా ఉన్నాను. మహానుభావ, నా మనస్సు సంతోషంచే మీ ఇలా స్తుతింపవలెనో నాకు నోట పలుకులు రాకున్నా ఉన్నవి. నా కండ్ల వెంట వచ్చు ఆనంద బాష్పములతో తమ పాదములు కడుగుచూ ఉన్నాను. తమకు ఎంత సేవ చేసినను కూడా ఇంకను రుణపడియుందును. కనుక ఓ పుణ్యపురుష, నాకు మరలా నరజన్మ రాకుండా ఉండేటట్లును మీ పోటీ మునిశ్రేష్ఠుల ఎందును ఆ శ్రీమన్నారాయణుని ఎందును మనస్సు గలవాడినై ఉండునట్లుగా నన్ను ఆశీర్వదించుడు అని ప్రార్థించి పంక్తి భోజనమునకు దయచేయుమని ఆహ్వానించెను. ఈ విధంగా తన పాదములపై పడి ప్రార్థించుచూ ఉన్నటువంటి అంబరీషుని ఆశీర్వదించి, రాజా, ఎవరు ఎదుటివారి బాధను నివారణ గావించి ప్రాణములు కాపాడుదురో, ఎవరు శత్రువులకైనను శక్తి కొలది ఉపకారం చేయుదురో అలాంటి వారు తండ్రితో సమానమని ధర్మశాస్త్రములో తెలియజేయుచున్నవి. కనుక నీకు నాకు ఇష్టుడవు, తండ్రితో సమానమైన వాడవు. నేను నీకు నమస్కరించినచో నాకంటే చిన్నవాడగుట చేత నీకు ఆయుక్షీణము కలుగుతుంది. అందుచేత నీకు నమస్కరించుటలేదు. నీవు కోరిక ఈ కోరికను తప్పక నెరవేర్చదును. పవిత్ర ఏకాదశి వ్రతనిష్ఠుడవగు నీకు మనస్తాపమును కలుగజేసినందులకు నేను తగిన ప్రాయశ్చిత్తమును అనుభవించినాను.
నాకు సంభవించినటువంటి విపత్తును తొలగించుటకు నీవే దిక్కైనావు. కాబట్టి నీతో భోజనము చేయుట నా భాగ్యము కాన మరొకటి కను ఆగుతుందా అని దూర్వాస మహాముని పలికి అంబరీష్ని అభీష్టం ప్రకారము పంచభక్ష పరమాన్నములతో సంతృప్తిగా విందు ఆరగించి అతని భక్తిని ప్రశంసించి అంబరీష్ని దీవించి సెలవు పొంది తన ఆశ్రమునకు వెళ్ళినాడు. వృత్తాంతమంతయు కూడా కార్తీక శుద్ధ ద్వాదశి దినమున జరిగినది కనుక ఓ అగస్త్య మహాముని, ద్వాదశి వ్రత ప్రభావము ఎంతటి మహత్యం కలగదో గ్రహించితివి కదా. ఆ దినమున శ్రీ మహావిష్ణుమూర్తి క్షీరసాగరమందున శేషశయ్యపై నుండి లేచి ప్రసన్న మనస్కుడై ఉంటున్నాడు. కనుకనే ఆ రోజుకంతటి శ్రేష్టయుతయు మరియు మహిమగలగదేను. కాబట్టి ఆ దినమున చేసినటువంటి పుణ్యము ఇతర దినములలో పంచదానములను చేసినంత ఫలము పొందుతారు. ఏ మనుష్యుడు ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజున ఉపవాసముండి పగలంతా కూడా హరినామ సంకీర్తన చేగడిపి ఆ రాత్రంతయు కూడా పురాణము చదువుతూ లేక వింటూ జాగరణ చేసి ఆ మర్నాడు అనగా ద్వాదశి రోజున తన శక్తి కొలది శ్రీమన్నారాయణునకు కొరకు దానములిచ్చి బ్రాహ్మణులతో కూడి భోజనమును చేయుచో చేయునో అలాంటి వాని సర్వపాపములు కూడా ఈ వ్రత ప్రభావం వలన పటాపంచలైపోతాయి. ఈ ద్వాదశి దినము శ్రీమన్నారాయణునకు ప్రీతికరమైన దినము కనుక ఆ రోజున ద్వాదశి గడియలు తక్కువగా ఉన్నను ఆ గడియలు దాటకుండానే భుజింపవలెను. ఎవరికైతే వైకుంఠంలో స్థిర నివాసం ఏర్పరచుకుని ఉండాలి అనే కోరిక ఉంటుందో అలాంటి వారు ఏకాదశి వ్రతము, ద్వాదశి వ్రతము రెండూ కూడా చేయవలెను. ఏ ఒక్కటి కూడా విడవకూడదు. శ్రీహరికి ప్రీతికరమైనటువంటి కార్తీక శుద్ధ ద్వాదశి అన్ని విధముల శ్రేయస్కరమైనది. దాని ఫలితం గురించి ఎంత మాత్రము సంశయింపకూడదు. మర్రి చెట్టు విత్తనము చాలా చిన్నది అయినను కూడా అదే గొప్ప వృక్షమై నా విధముగా ఈ కార్తీక మాసంలో నియమానుసారముగా చేసిన ఏ కొంచెము పుణ్యమైనను కూడా అది అవసాన కాలమున యమదూతల పాలు కానీయక కాపాడుతుంది. అందులకే ఈ కార్తీక మాస వ్రతమును చేసి దేవతలే కాక సమస్త మానవులు కూడా తరించినారు. ఇంకా ఈ కథను ఎవరు చదివినను లేక విననను కూడా సకలైశ్వర్యములు సిద్ధించి సంతాన ప్రాప్తి కూడా కలుగుతుంది అని అత్రి మహాముని అగస్త్యునకు బోధించినారు. కార్తీక పురాణము ఇరవై తొమ్మిదవ అధ్యాయము సమాప్తము. ఈరోజు కార్తీక మాసంలో వచ్చే చివరి శనివారం కాబట్టి విష్ణు సహస్రనామ మహిమ గురించి పితామహుడు ధర్మరాజుతో చెప్పిన గురించి తెలుసుకుందాము. భీష్ముడు ధర్మరాజుతో ఈ విధంగా చెబుతూ ఉన్నాడు. విష్ణుదేవుడిని స్మరించుకుంటూ బాధలు తీర్చమంటూ విష్ణు సహస్రనామ పారాయణం చేస్తారు. అసలు ఈ స్తోత్ర మహిమ ఏంటి, దీన్ని పారాయణం చేయడం వల్ల కలిగే ఫలితాల గురించి చెప్తూ ఉన్నాడు.
రాజా, పరంజ్యోతి స్వరూపుడు పరబ్రహ్మము పవిత్రములను కూడా పవిత్రీకరించేవాడు శ్రీ మహావిష్ణువు. శుభ సందాయకుడు ప్రళయకాలంలో ఈ భూతజాలమంతటినీ కూడా తన లోపల అణిచిపెట్టుకుని ఉండేవాడు అయినటువంటి ఆ విష్ణుదేవుడి మంగళకరములైనటువంటి సహస్రనామములు జీవుల పాపాలను భయాలను పటాపంచలు కావిస్తాయి. గొప్ప సద్గుణముల కలయిక చేత ప్రసిద్ధిగాంచినవియు మంత్రవేత్తలైనటువంటి ముని సంఘం చేత లెస్సగా కీర్తించారు. ఆ మహనీయుని సహస్రనామాలను చతుర్విధ పురుషార్థ సిద్ధికై నీకు చెబుతాను, భక్తి శ్రద్ధలతో వినమని ఈ విధంగా భీష్ముడు ధర్మరాజుకి చెప్తూ ఉన్నాడు. మహావిష్ణువు యొక్క ఈ సహస్రనామాలు ప్రతిదినము ఇతరులు చదవగా ఆలకించినను తాను చదివినను నరుడు ఈ లోకంలో పైలోకంలో అశుభాలు పాలుగాక సౌఖ్యాలను అనుభవిస్తాడు. బ్రాహ్మణుడు బ్రహ్మజ్ఞానం కలిగినవాడు ఈ నామ సహస్ర పఠనం చేత ఉపనిషత్ రహస్యాలు తెలుసుకున్నవాడు అవుతాడని. అనేక బాధలు పడేవాళ్ళు సహస్రనామ పారాయణం చేయటం లేదా వినడం వంటివి చేస్తే ఆయా పాతకాలన్నీ కూడా నశించిపోతాయి. జనన మరణాలకు జరా వ్యాధులకు లోనుగాక పరమ ఉత్తమమైనటువంటి మోక్ష పదవిని అందుకుంటాడు. అంతేగాక పుణ్యాత్ములైనటువంటి విష్ణు భక్తులకు ఇతరులు చేసినటువంటి మేలు మరవటం మరవకుండా ఉండటము, సుఖము, సహనము, సంపత్తి, ధైర్యము, యశస్సు అనేవి లభిస్తాయి. చెడు బుద్ధి, కోపము, పేరాశ, ఓర్వలేనితనము అనే దుర్గుణాలు ఉండవు. రాజా, సూర్యచంద్ర నక్షత్రాలతో కూడిన ఆకాశము, స్థావర జంగమాలతో చేరినటువంటి భూతలంబి సముద్రాలు, దేవతలు, దానవులు, గంధర్వాదులుగా కలిగినటువంటి భూతజాలము శ్రీ మహావిష్ణువుకి అధీనాలై మెలుగుతూ ఉన్నాయి. బుద్ధి, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనస్సు, శరీరము, శరీరగతులైన ఆత్మ, ఈ పదార్థ జాతమంతా కూడా వాసుదేవ మాయలే. భూతాత్ముడు మహాత్ముడైనటువంటి శ్రీ మహావిష్ణువు ముల్లోకములందు కూడా వ్యాపించి లీలా రహస్యాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. కనుక సమస్త సన్మంగళాలను కూడా సుఖాలను కోరుకునే మానవుడు నిర్మలమైన చిత్తంతో అధికమైన భక్తితో శ్రీ వేదవ్యాస మహర్షి చేత రచించినటువంటి శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని తప్పక చదవాలి. కనుక ధర్మరాజా, విష్ణుదేవుడి సహస్రనామాలను ఎల్లప్పుడూ పఠించుము. చేస్తే నీకు దీర్ఘాయుషువు, సంపద, వైభోగము, ఆరోగ్యము కూడా లభిస్తాయి. శ్రీ మహావిష్ణువు సహస్రనామ మహిమను విన్న ధర్మరాజు భీష్మాచార్యుడికి సాష్టాంగ ప్రణామం చేసి వినయంతో సెలవు తీసుకున్నాడు. భీష్మ పితామహుడు ధర్మరాజుకు పదవి గురించి ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. ఉన్నత పదవుల్లో ఎలాంటి వారిని నియమించాలి అన్న అనుమానం వచ్చింది ధర్మరాజుకి. అప్పుడు దయచేసి తన సందేహాన్ని నిర్ నివృత్తి చేయమంటూ ఆయన భీష్ముని కోరాడు. అప్పుడు భీష్ముడు ఓ కథ ద్వారా ధర్మరాజు సందేహాన్ని నివృత్తి చేశాడు.
పూర్వము ఒక అడవిలో ఒక ముని తపస్సు చేసుకుంటూ జీవిస్తూ ఉన్నాడు. ఓ కుక్క ఎప్పుడూ కూడా ఆ ముని వెంటే తిరుగుతూ ఉండేది. తన పట్ల విశ్వాసంగా ఉన్నటువంటి ఆ కుక్కను చూసిన ముని దానిని తన చెంత ఉండనిచ్చేవాడు. వీరి అనుబంధము ఇలా కొనసాగుతూ ఉండగా ఓ రోజు ఆ కుక్క ఓ పులి కంట పడింది. అంతే, ఆ పులి తన పంజా విసురుతూ కుక్కని బలిగొనబోయింది. వెంటనే ఆ కుక్క పరుగు పరుగున పోయి మిని మునీశ్వరుని వెనుక నాకింది. తనను నమ్ముకున్న కుక్క ఆ పులి కంటే బలహీనంగా ఉండటం వల్లే కదా దానికి ఆపద కలిగింది అని అనుకున్నాడు మునీశ్వరుడు. దాంతో ఆ కుక్కను పులిగా మార్చేశాడు. ఆ ఘటనను చూసినటువంటి పులి భయపడి గిర్రున వెనక్కి తిరిగి పారిపోయింది. కానీ పులిగా మారినటువంటి కుక్క జీవితము అక్కడి నుంచి సురక్షితంగా ఉందని చెప్పుకోవడానికి లేదు. ఎందుకంటే మరోసారి దాని మీదకి ఓ ఏనుగు దూసుకువచ్చింది. అయితే యథాప్రకారము పులి రూపంలో ఉన్నటువంటి కుక్కను ఏనుగులాగా మార్చివేశాడు ఆ మునీశ్వరుడు. ఏ జంతువు దాడి చేసినా కూడా తన దగ్గర ఉన్న కుక్కను అంతకంటే బలమైన జంతువుగా మార్చసాగాడు ఆ ముని. అలా బెబ్బులిలాగా మారినటువంటి కుక్క ఓ రోజు ఉల్లాసంగా అడవిలో తిరగసాగింది. ఇక తన మీద దాడి చేసేంతటి శక్తి మరో జంతువుకు లేదు అన్న నమ్మకంతో నిర్భయంగా సంచరించసాగింది. కానీ అలా తిరుగుతూ ఉండగా దాని మనస్సులో ఓ ఆలోచన మొదలైంది. మునివర్యులు నా మీద జాలి చూపారు కాబట్టి నన్ను అన్నింటికంటే శక్తివంతమైన జంతువుగా మార్చారు. అంతవరకు బాగానే ఉంది. కానీ రేపు మరో జంతువు ఏదన్నా మునీంద్రుని శరణు వేడితే నా పరిస్థితి ఏంటి? అప్పుడు నాకంటే బలమైన జంతువు ముందు తలవంచాల్సిందే కదా అని అనుకుంది. అసలు ఆ మునీశ్వరుని చంపి పారేస్తే అతను మరో జంతువు మీద జాలు చూపే అవకాశమే ఉండదు అని పన్నాగం పన్నింది. కుక్క తన మనసులో ఇలాంటి దుర్మార్గపు ఆలోచనలు చేస్తూ ఏమీ ఎరగనట్లుగా ముని ముందరికి వచ్చి కూర్చుంది. కానీ కుక్కను బెబ్బులిగా మార్చినవాడు దాని మనసులో ఏముందో గ్రహించలేడా మునీశ్వరుడు? ఎప్పుడైతే కుక్క మనసులోకి ఆ దురాలోచన పసిగట్టాడో వెంటనే తిరిగి దానిని కుక్కగా మార్చేశాడు. అది పూర్వంలాగే కుక్క బతుకుని గడపసాగింది. కాబట్టి ధర్మనందన, దుర్మార్గులకు ఉన్నత పదవులను ఇస్తే వారి బుద్ధి చివరికి ఇలాగే పరిణమిస్తుంది. అందుకే యోగ్యతను అనుసరించి పదవులను అందించాలి. అలాంటి యోగ్యులు తన అనుచరులుగా ఉన్న రాజు ఏ కార్యాన్నైనా కూడా సాధించగలడు అంటూ ముగించాడు భీష్మ పితామహుడు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.